నమస్తే, మీరు చూస్తున్నటువంటిది మరి ఒక స్కేటింగ్ విధానం గురించి. మరి మరి ఈరోజు తాడిపత్రి సమీపంలోని రమణ మహర్షి ఆశ్రమం నుంచి పద్దెనిమిది ఏళ్ళు లోపు ఉన్నటువంటి ఏడు మంది యువకులు స్కేటింగ్ చేసుకుంటూ బయలుదేరి గుత్తికొచ్చారు. ఈ సందర్భంగా గుత్తి పట్టణంలోని అన్ని ప్రాథమిక పాఠశాలలు, ఉన్నత పాఠశాలలు, కాలేజ్ కళాశాలకు చెందినటువంటి విద్యార్థులు వారికి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ప్లాస్టిక్ను నిషేధించండి తదితర అంశాల యొక్క ప్లే బోర్డులను పెట్టుకొని ఆ ఏడు మంది యువకులు స్కేటింగ్ చేసుకుంటూ గుత్తి పట్టణంలోని గాంధీ కూడలికి వచ్చి ఆపై ఎన్టీఆర్ సర్కిల్ మీదుగా తాడిపత్రి కర్నూలు రోడ్డు వైపు వెళ్ళిపోయారు. మరి ప్రజలకు ఇచ్చేటువంటి సందేశాల్ని మళ్ళీ ప్లాస్టిక్ నిషేధించాలా, మళ్ళీ ఓటు హక్కును సరిగా వినియోగించుకోవాలా తదితర అంశాలన్నీ కూడా ప్రజలకు తెలిసే విధంగా ఆయా కూడలిలో వాళ్ళు ప్లే బోర్డులు పెట్టుకొని మరి స్కేటింగ్ చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోయారు. అంతే అంటే ముఖ్య విశేషం ఏమిటంటే మూడు రోజులలోగా ఏడు వందల యాభై కిలోమీటర్లు తిరిగి వరల్డ్ రికార్డు సాధించాలని చెప్పి ఈ యువకుల యొక్క ధ్యేయం. మరి వారి యొక్క ధ్యేయం నెరవేరాలని, మరి ప్రపంచ రికార్డు సాధించాలని మనం భారతీయులైనటువంటి మనమందరం కూడా గర్వించదగినటువంటి ఈ ఇందులో వారికి ఆశీర్వాదాలు తెలియచేసి అందరి యొక్క కృపా కటాక్షాలు వారిపై ఉండాలని చెప్పి మనం కోరుకుందాం. ఏపీ జీరో న్యూస్, తన్నీరు శ్రీనివాసులు, గుత్తి.
మళ్ళీ స్ట్రైట్ అయితే.